సృష్టి వాసుదేవ పుణ్యాహవచనాన్ని నిర్వర్తిస్తూ ఉన్నారు కలసంలోకి వ్యంగేక యమునే చేయవ అని చెప్పి సకల తీర్థములు అన్నీ కూడా దానిలోకి ఆవాహనం చేసి స్వాములు సమంత్రపూర్వకంగా ఆ జలములన్నింటినీ కూడా ఆ యొక్క ద్రవ్య శుద్ధేత్రం క్షేత్ర శుద్ధేత్రం సీతా కోదండరామస్వామి వారి కళ్యాణ మహోత్సవానికి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దంపతి సమేతంగా విచ్చేస్తూ వారు రామచంద్ర ప్రభు యొక్క శిరస్సుపై ఉంచుకునేటువంటి ఉత్తమాంగంపై ఉంచుకునేటువంటి కిరీటాన్ని బహుకరిస్తూ ఉన్నారు రక్షిత స్వస్య ధర్మస్య స్వజనస్య రక్షిత తన ధర్మాన్ని రక్షిస్తూ తన వారి ధర్మాన్నంతా కూడా సంరక్షించేటువంటి వారు అలాగే సమాజ ధర్మాన్ని నిర్వహించేటువంటి వారైనటువంటి రామచంద్ర ప్రభు యొక్క తిరు కళ్యాణ మహోత్సవంలో ఇప్పుడు సీత రామచంద్ర ప్రభువుల యొక్క భక్తులైనటువంటి వారు అందరి పక్షాన కూడా సమాన్యులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దంపతి సమేతంగా ఇచ్చేసి మకుట వర్ధనులకు మండలీశ్వరులకు అందరికీ గొప్పవాడైనటువంటి రాజాధిరాజాయ ప్రసహ్య సాహిదే అని శృతి పలికేటువంటి దేవాధిదేవుడైనటువంటి పరబ్రహ్మమైనటువంటి రామచంద్ర ప్రభువుకి కావలసినటువంటి శేష వస్త్రములను అలాగే తలంబ్రాలను ఆ యొక్క కిరీటమును అన్నిటినీ కూడా రాజోచితమైనటువంటి మర్యాదలతో సమర్పించడం జరిగింది సకల దేవాధిదేవుడైనటువంటి వాడు రాముడు ఆత్మ రాముడైనటువంటి స్వామివారికి ఫల సమర్పణంతో పాటు అన్ని పుణ్య వస్తువుల యొక్క సమర్పణం చేసి ఇప్పుడు స్వామివారి కళ్యాణ మహోత్సవంలో రాష్ట్ర భక్తులే కాదు యావత్ భక్తులకు కూడా ఎవరికైతే మన సనాతన హిందూ ధర్మం పట్ల విశ్వాసం ఉన్నదో వారందరికీ కూడా అభ్యుదయం కలిగేట్లుగా సీతారామచంద్రుల యొక్క కళ్యాణ మహోత్సవంలో జగత్ కళ్యాణం జరగాలి అని మాన్య రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దంపతులు ఇప్పుడు సంకల్పాన్ని చెప్పుకుంటూ ఉన్నారు ముఖంగా అంటే వారు సంకల్పించినటువంటి దివ్యమైనటువంటిది ఏ సంకల్పం ఉన్నదో ఆ తిరు సంకల్పము స్వస్తిని అభ్యుదయాన్ని పుష్టిని అందరికీ అనుగ్రహిస్తుంది సమాన్యులు అయినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి వారి యొక్క ఆధ్వర్యంలో పరమ పవిత్రమైనటువంటి పాపలవిత్రమైనటువంటి కళ్యాణ మహోత్సవం శ్రీకారం చూసి పుణ్యాహవచనంతో ఈ యొక్క క్షేత్ర శుద్ధి ద్రవ్యశుద్ధి స్థలశుద్ధి అంతా కూడా ఏర్పడుతూ ఉంది అది వచ్చే ఇది వచ్చే అచ్చుత సేనాపతి పది దిక్కులకు ఇచ్చే పాలలో అసుర్లు అని అన్నారు కనుక అటువంటి సీతారామస్వామి వారి యొక్క